మేము ఏదన్నా అంటే బాధపడాలి కానీ ఎవరో ఏదో అన్నారని మీరు ఎందుకు బాధపడుతున్నారు అన్నయ్య గారు అని చంచలమ్మ ఓదారుస్తూ ఉంటుంది. అది కాదమ్మా, కన్న కూతురు నా కూతురు జీవితం ఎప్పుడూ ఆగమైపోయింది. అయినా మేము బాధపడుతూనే బతుకుతున్నాం. కానీ ఫస్ట్ సారిగా నా కూతురు గురించి వినకూడని మాటలు వినేసరికి నా గుండె బద్దలైపోతుంది. ఏ తండ్రి అయినా కన్న కూతురు గొప్పగా ఉండాలి, తన జీవితం చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటాడు తప్ప ఇక ఏమి కోరుకోడమ్మా. ఈ తండ్రి వినకూడని మాటలు విని వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి బాధపడుతూ వెళ్తూ ఉంటారు. ఇక చంచలమ్మ ఎక్కడ కోపడుతుందో అని వాళ్ళందరూ తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటారు రేణుక భవతి. ఇక చంచలమ్మ మాత్రం నా కూతుర్ని నా కోడల్ని నేను ఎక్కడున్నా వెతికి ఇంటికి తీసుకొస్తానండి, తీసుకురావాలి కూడా, మనం వెళ్ళి వెతుకుదాం పదండి అని చంచలమ్మ ఇంకా కేశవ వెళ్ళిపోతారు. ఇంకా చంటి వాళ్ళ అమ్మ అయితే దేవునికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. నా కొడుకుని క్షేమంగా చూడు, నా కొడుకు అమాయకుడు స్వామి, నా కొడుకుని నాకు దూరం చేయకు అని దండం పెట్టుకొని ఇక పెట్టెలో వాళ్ళకి ఏమన్నా బట్టలు ఇద్దామని చూసేసరికి అక్కడైతే ఒక చైన్ ఒప్పిస్తూ ఉంటుంది. అది చూసి షాక్ అవుతుంది. ఇక సింధూర, అమ్మాయి గారు మీరు కాసేపు పండుకోండి, నైట్ కూడా పడుకోలేదు, నాకు నిద్ర రావట్లేదు చంటి, అత్తమ్మే ఆలోచిస్తున్నాలే అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చంటి వాళ్ళ అమ్మకైతే మా రోజు చంటిని చేతిలో పెట్టి ఇచ్చిన జ్ఞాపకాన్ని గుర్తు చేసుకొని, లేదు నా కొడుకు నాకు దూరం కావడానికి వీల్లేదు, నేను చచ్చేంత వరకు నా కొడుకు నాతోనే ఉండాలి, నేను వాడిని విడిచి బ్రతకలేను, నేను తల్లిని కాదంటే వాడు బ్రతకలేడు, దేవుడా ఈ నిజం నాతోనే అంతమైపోయేలా చెయ్యి అని దండం పెట్టుకుంటుంది. ఇక అందులో ఒక చీర తీసుకొచ్చి, అమ్మ ఈ చీర కట్టుకోండి అనగానే, నాకెందుకమ్మా ఇప్పుడు, అదేంటమ్మా వర్షంలో తడిసి వానలో అక్కడ ఇక్కడ తిరిగి అంత ఒళ్ళంతా అలసిపోయి ఉంటుంది, స్నానం చేస్తే తేలిక పడుతుంది, ఈ చీర తీసుకో, ఇది కొత్త చీరమ్మా, నా కొడుకు సంపాదనతో మొదటిసారిగా నాకు కొనిచ్చాడు, ఏదన్నా శుభకార్యాన్ని కట్టుకుందాం అనుకున్నాను, మీరు కట్టుకోండి అమ్మా, అమ్మాయి గారు కట్టుకోండి అమ్మాయి గారు, స్నానం చేయండి, పానం నిమ్మలంగా ఉంటుంది అని చంటి చెప్తూ ఉంటాడు. అమ్మ ఇది వాడిన చీర కాదు కొత్తదే అని చెప్పేసి అనగానే, చూడండి మీ కొడుకు ఎంతో ప్రేమగా మీకు తెచ్చిచ్చాడు, అలాంటి చీర నాకు ఇవ్వటం ఏంటి, మీరే కట్టుకోవాలి, ఆడపిల్లకి ఇవ్వటం కంటే ఆమె మంచితనం ఏముంటుందమ్మా, శుభకార్యం అంతకు మించి ఉండదు. అది కాదండి, మొదటి సంపాదనతో తెచ్చాడు కదా, అందుకనే కన్నతల్లిగా మీరే కట్టుకోవాలి, అప్పుడే మీ కొడుకు సంతోషంగా ఉంటుంది. అలా ఏం కాదమ్మా తీసుకో, పర్వాలేదు తీసుకో, ఆడపిల్లకి ఇవ్వటం అంటే ఒక శుభకార్యానికి ఇచ్చినట్టే, తీసుకో అని బలవంతంగా చేతులు అయితే పెడతారు. చంటి కూడా బలవంతంగా ఒప్పిస్తాడు. ఇక సింధూర వెళ్ళి స్నానం చేసి రాపమ్మ, స్నానం చేసి వస్తే ఒళ్ళు తేలికగా ఉంటుంది అని చెప్పగానే స్నానానికి వెళ్తుంది. చంటి ఉండి, అమ్మ నేను వెళ్ళి అమ్మాయి గారికి ఏదైనా బండి ఉందేమో చూసొస్తాను, అత్త అక్కడికి వెళ్ళాలి కదా అని చెప్పగానే చంటి స్నానం చేసి వెళ్ళురా అని చెప్తూ ఉంటుంది.